శబ్దమునకు ధ్వనికి ప్రధానమైనటువంటి తేడా ఉంటుంది. ధ్వని అన్నాను అనుకోండి, అది అర్థాన్ని ప్రతిపాదన చేయదు. ఒక పసిపిల్లవాడు ఆడుకుంటూ ఆడుకుంటూ ఏదో ఉంగా అన్నాడు అనుకోండి, ఆ వచ్చినటువంటి ధ్వనికి అర్థం ఏమిటి అని అడిగారు అనుకోండి, దానికి అర్థం ఏమి ఉండదు. ఏ అర్థాన్ని ప్రతిపాదన చేయకపోతే ధ్వని అంటారు. అర్థాన్ని ప్రతిపాదిస్తే దాన్ని శబ్దము అంటారు. సనాతన ధర్మము యొక్క జీవమంతా ఎక్కడుంటుంది అంటే శబ్దము మీద ఆధారపడి ఉంటుంది. వేదమునకు కూడా శబ్దమనే పేరు, అందుకే శబ్దరాశి అని పిలుస్తారు వేదాన్ని. అటువంటి వేదంలో ఏ శబ్దానికి పట్టాభిషేకం చేశారో శబ్ద బ్రహ్మమయీ చరాచరమయీ జ్యోతిర్మయీ వాంగ్మయీ అని సరస్వతీదేవిని ప్రార్థన చేశారో అటువంటి ఆ తల్లి స్వరూపమైనటువంటి శబ్దమునందు సంగీతమునకు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత. మీరు భారతీయమైనటువంటి సంగీతాన్ని పరిశీలనం చెయ్యండి, దాని యొక్క తాత్పర్యము, దాని యొక్క చరమ ప్రయోజనమేమి అంటే పరమేశ్వరుణ్ణి చేరుకొనుటయే. అందుకే నాదోపాసనము అంటారు. నాదోపాసనం అంటారు తప్ప రంజకత్వం కోసం పాట పాడుతున్నాను అనరు. నాదోపాసన అంటే సమస్త శబ్దము ఎక్కడి నుంచి పుడుతోందో దాన్ని నాదం అంటారు. స్వరము శృతి ఈ రెండు వేరువేరుగా ఉండేటటువంటి ఆస్తిక్య బుద్ధిని విడిచిపెట్టేసి రెండు ఒకటైపోయి అణిగిపోయి హృదయ కుహరంలోకి చేరిపోతే గాయకుడు నిశ్శబ్దంలో ఆ లోపల అనుభవించగలిగినటువంటి స్థితికి నాదమని పేరు. అందుకే ఆ నాదాన్ని ఉపాసన చేస్తారు. ఆ నాదోపాసన ద్వారా చిట్ట చివరికి పరమేశ్వరుణ్ణి చేరుకుంటారు. సంగీతము యొక్క ప్రధాన ప్రయోజనం అదే. అందుకే త్యాగరాజస్వామి సంగీత త్రయంలో ప్రధానమైనటువంటి వ్యక్తి. త్యాగరాజస్వామి, ముత్తుస్వామి దీక్షితార్, శ్యామశాస్త్రి గారు, ఈ ముగ్గురిని సంగీత త్రయం అని పిలుస్తాం. అటువంటి త్యాగరాజు గారు పరమశివుని యొక్క అనుగ్రహం చేత పుట్టినటువంటి కారణ జన్ములు. జీవితం అంతా రామచంద్రమూర్తిని ఉపాసన చేసిన వారు. రామోపాసన చేశారు అంటే దాని అర్థం శివద్వేషి అని కాదు. ఉన్న పరబ్రహ్మాన్ని రాముణ్ణి ఇష్టదైవంగా చూస్తూ ఆయన మీద పాటలు పాడి తరించినటువంటి వ్యక్తి. ఆయన మీద భక్తి ఆయన చేత తనకి ఏ అవసరాన్నైనా తీర్పించగలిగినటువంటిదని, తను ప్రత్యేకంగా తనకి అవసరాలు వస్తాయని ఏదీ సంపాదించి దాచుకోవలసిన అవసరం ఉండదని పండిపోయినటువంటి భక్తితో నమ్మినటువంటి సద్గురు. అందుకే ఎన్ని తత్వ సంబంధమైన విశేషాలను ఆయన ఆవిష్కరించారు. కేవలం రంజకత్వం కోసం పాడినటువంటి కీర్తనలు కావవి. నేను మీకు ఒక ఉదాహరణ చూపించాలి అంటే, త్యాగరాజస్వామి ఒక చోట అసలు గాన వైభవం గురించి మాట్లాడారు. మాట్లాడుతూ ఆయన అన్నారు, నాదతను మనిషం శంకరం నమామి మే మనసా శిరసా నాదతను మనిషం శంకరం. ఆ శంకరుడు ఎటువంటి వాడు అన్నదానికి ఆయన అన్నారు, నిగమోత్తమ సామవేద సారం వారం వారం. అది నిగమోత్తమం ఎందువల్ల అయింది అంటే మోదకర, మోదమును ఇవ్వగలిగినది కాబట్టి మోదకర నిగమోత్తమ సామవేద సారం వారం వారం నమామి మే మనసా శిరసా నాదతను మనిషం శంకరం. సద్యోజాతాది పంచవక్త్రజ వర సరిగమ పదని విద్యాలోలం విదళిత కాలం విమల హృదయ త్యాగరాజ పాలం నాదతను మనిషం శంకరం అంటారు ఆయన. శంకరుడెవరు అన్నదాని మీద మహాతత్వవేత్తగా ప్రతిపాదన చేస్తున్నారు. ఒక శంకర భగవత్పాదులు శివుడి గురించి ఎలా చెప్తారో, వేదం శివుడి గురించి ఎలా మాట్లాడుతుందో, పోతన గారు శివస్వరూపము యొక్క తత్వాన్ని అగ్నిముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శ్వసనంబు నీయుర్పు రసన జలీశుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు జఠరంబు జలధులు చెదలు శిరము సర్వౌషధులు రోమచయము శల్యంబు లద్రులు మానసమృతకరుండు ఛందములు ధాతువులు ధర్మసమితి హృదయమాస్య పంచకముపనిషదాహ్వయంబైన నీరూపు సదసత్వమై శివాఖ్యై స్వయం జ్యోతి అయి ఒప్పు వాద్యమగుచు అని ఎలా ప్రతిపాదన చేశారో ఆ తత్వం అంతటా నిండి ఉండేది అని ప్రతిపాదన చేసినట్టుగా మహానుభావుడైనటువంటి త్యాగరాజస్వామి సంగీత పరంగా శంకరుడెవరు అన్నదాన్ని ఆవిష్కరించారు. ఆయన దాన్ని నిర్వచనం చేస్తూ అన్నారు, అసలు నాదతను మనిషం శంకరం, శంకరుడికి ఒక శరీరం ఉన్నది అని కదా. సాకార రూపంలో చూస్తే సగుణ నిర్గుణా సాధు ద్విధా ప్రోక్త మనీషిభి సగుణ రాగిభి సేవ్య నిర్గుణాతుర్విరాగిభి అని వేదవ్యాసుడు దేవి భాగవతంలో. సగుణముగా చూసి ఆరాధన చేసేటటువంటి వాడు కోర్కెలున్నటువంటి వాడు, సగుణముగా కాకుండా కేవలముగా నిర్గుణముగా ఉపాసన చేసేటటువంటి వాడు జ్ఞానపిపాస కలిగిన వాడు. ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ అంటాడు భగవద్గీతలో గీతాచార్యుడు. ఆర్తి కలిగిన వాడు కానీ, జిజ్ఞాసువు కానీ, అర్ధార్థి కానీ, జ్ఞాని కానీ నలుగురు ఆయన దగ్గరికే వెడతారు. వెళ్ళి ఆయన దగ్గరే నాకు ఇది కావాలి అని అడుగుతారు అని కృష్ణ పరమాత్మ గీతలో చెప్పి ఉన్నాడు. కాబట్టి ఎవరైనా ఆయన దగ్గరికి వెళ్ళవలసిందే. ఒక సాకార రూపంతో ఉంటే శివుడు ఎలా ఉంటాడు అన్నదాన్ని మనకి శాస్త్రాల్లో చెప్పారు. ఈ నేత్రంతో చూడడానికి వీలుగా ఆయన ఒక రూపాన్ని ధరించి మన ఎదురుగుండా నిలబడ్డాడు అనుకోండి. పునుకల పేరు కంఠమున భూరి భుజంగము భూషణంబుగా అనయము భస్మధారణము అద్రి నివాసము మీరు విల్లుగా అనువుగ దంతి చర్మమును హస్తములందు కపాల శూలముల్ పడివడిదాల్తు శంకరు కృపావర రూపమును ఆశ్రయించతన్ అంటారు. ఎన్నో ధ్యాన శ్లోకాలు ఆయన మీద. ధవళవపుషమిందూర్ మండలే సన్నివిష్టం భుజగవలయహారం భస్మ దిగ్ధాంగమీశం మృగయ పరశుపాణిం చారు చంద్రార్ధమౌళిం హృదయ కమల మధ్యే సంతతం చింతయామి. అరవై మూడు లీలామూర్తులు ఇలా ఉంటాడు అని సాకార రూపాన్ని ధ్యానం చేస్తాం. త్యాగరాజస్వామి అన్నారు, అసలు శంకరుడి యొక్క శరీరం ఏమి? నాదము యొక్క నాదమే ఆయన యొక్క శరీరం. నాదతనుం అనిశం శంకరం. అనిశం సర్వకాలములయందు కూడా ఆ నాదము ఆయన యొక్క శరీరముగా ఉంటుంది అని ప్రతిపాదన చేస్తూ ఆయన దేని చేత ప్రీతి పొంది ఉంటాడు, ఆయన ఎలా రాశీభూతమవుతాడు అన్నదాని గురించి మాట్లాడుతూ మోదకర నిగమోత్తమ సామవేద సారం వారం వారం నమామి మే మనసా శిరసా. ఎంత అద్భుతంగా మాట్లాడారంటే, నమామి మే నేను నమస్కరించుచున్నాను. ఎలా? మనసా శిరసా. శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నాను, మనసుతో నమస్కరిస్తున్నాను. మరి త్రికరణములు ఏకీకృతం ఎక్కడయ్యాయి? మూడు ఏకీకృతం అయితే తప్ప అది నమస్కారం కాదు. మూడు ఏకీకృతం అవ్వాలంటే మనస్సు, శరీరము, వాక్కు, ఈ మూడు ఒకటి కావాలి. ఆయన మనసా అంటే లోపల పరమశివుని యొక్క వైభవాన్ని ఊహ చేస్తున్నారు. అందుకని ఆ తత్వాన్ని పరిశీలనం చేసి శిష్యులకు ఆవిష్కరిస్తున్నారు కనుక మనసా బాగుంది. శిరస, శిరస అన్నమాట శరీరానికి గుర్తు. శరీరాన్నంతటినీ ఉంచి నమస్కరించుచున్నాను అని. కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగముచ్యతే అంటూ ఆ సాష్టాంగ నమస్కారం చేస్తాం కదా ఆ స్వామివారి దగ్గరికి వెడితే, అలా శిరస తల ఉంచి నమస్కరిస్తున్నాను. నేల మీద పడి సాష్టాంగం చేయడానికి అవకాశం లేనప్పుడు, ఉత్తర క్షణం నమస్కారం చేద్దామనిపించినప్పుడు ఇలా రెండు చేతులు కైమోడ్చి శిరసు తగిలేటట్టుగా ఇలా వంగి నమస్కారం చెయ్యమని శాస్త్రం ప్రతిపాదన చేసింది. అందుకని శిరస. మరి వాక్కు పాడట్లా? కీర్తన పాడట్లేదు, వాక్కు లేకపోవడం ఏమిటి? కాబట్టి ఇప్పుడు వాగ్రూపంగా మనసుని శిరస్సుని మూడిటిని కలిపి శివునకు నమస్కరించుతున్నాను. ఎవరైనా మోదకర, మోదము అంటే హర్షము, సంతోషం.
సంతోషం ఇవ్వగలిగినది శాంతి అని పేరు.